Praise the Lord. రక్తము దేహమునకు ప్రాణము, ప్రాణము ఉన్నది రక్తములోనే. అందుకే రక్తం ప్రాయశ్చిత్తం చేస్తుంది. ఒకరి ప్రాణానికి బదులుగా మరో ప్రాణం ధారపోయడమే దీని అంతరార్థం. లేవి పదిహేడు పది. రక్తముతో మాత్రము మీరు తినకూడదు, ఎందుకంటే రక్తము ప్రాణం, మాంసంతో ప్రాణాన్ని తినకూడదు. మీరు యెహోవా దృష్టిలో సరిగ్గా ప్రవర్తించినందుచేత మీరు మీ తరువాత మీ సంతానానికి మేలు కలగాలని రక్తం తినకూడదు. రక్తాన్ని పూర్తిగా ఒలికించాలి. రక్తాన్ని మట్టిలో కప్పివేయాలి. ఇజ్రాయేలీలోని యాజకులు ప్రజల నిమిత్తం దేవునికి అర్పించే బలులను రక్తంతో సిద్ధం చేసేవారు. బలిపీఠాన్ని రక్తంతో ప్రోక్షించి బలులను అర్పించేవారు. క్రీస్తు చిందించిన రక్తం ద్వారా పాపక్షమాపణ పొందినాము. క్రీస్తు రక్తము ప్రజలను పాపపు దాస్యము నుంచి విడిపిస్తుంది. రక్షింపబడిన వారు యేసు దేహములో రక్తములో చేయి వేస్తారు. రొట్టె, ద్రాక్షారసము. ఒకటో కొరింథీ పదకొండు ఇరవై మూడు నుంచి ముప్పై మూడు.